మొన్న 26వ తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా హై స్కూల్లో ఆర్డీ పెరడ్ సెలబ్రేషన్స్ ముగించుకొని కోడూరుపాడు హై స్కూల్ నుంచి ఈదూరు సుశాంత్ అనే అబ్బాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి ఇంటికి పోయే క్రమంలో రాఖీ అనే అతను, బోడద్దుల శ్రీనివాస్ అనే అతను, తర్వాత మణికంఠ, వీళ్ళు బైక్ మీద పోతూ ఈ పిల్లలకి అడ్డు తగులుతారు. ఆ క్రమంలో ఆర్గ్యుమెంట్ జరుగుతాయి. చిన్న ఇల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి గతంలో వాళ్ళకి. దాని మీద ఈ చిన్నగా పోండి, ఇట్లా ర్యాష్గా పోవటం ఎందుకన్న దాని మీద ఆర్గ్యుమెంట్ జరిగి ఎమ్మడే ఈ ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకొని వీళ్ళతో తగాదాకు వచ్చి వీళ్ళ మీద భౌతికంగా దాడి చేసి ఆ పిల్లల మీద కత్తులతోటి దాడి చేసి చంపుతామని చెప్పి అబ్యూజివ్ లాంగ్వేజ్ తోటి వాళ్ళ మీద ఎంటబడతారు. ఆ నైబరింగ్ పీపుల్ వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ కలిసి వచ్చి అడ్డుకుంటారు. ఈ ఫిర్యాది వాళ్ళ అన్న హర్షవర్ధను, స్నేహితుడు అమీన్ అనే వాళ్ళు వచ్చి ఇంకా పబ్లిక్ని పిలిచి కేకలు వేసేతలకే వీళ్ళు ఆ పబ్లిక్ని చూసి పారిపోతారు. ముఖ్యంగా nellore జిల్లాలో మన ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారు చాలాసార్లు పలుసార్లు మన మీడియా అడ్రస్ చేయడం కానీ, మీడియా అలానే మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కత్తి కల్చర్ అనేది nellore జిల్లాలో ఉండకూడదనే దాని మీద ఆమె పలుసార్లు హెచ్చరించడం జరిగింది. అయితే ఈ సంఘటన అందరినీ ఒక్కసారి ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఎందుకంటే ఈ రీసెంట్గా అలాంటి సంఘటనలు లేవు మనకి టౌన్లో. ఈ రూరల్ ఏరియాలో ఇలాంటి కల్చర్ వచ్చిందంటే చాలా ప్రమాదకరమైన సంకేతాలుగా మేము పరిగణించి తీసుకున్న దాన్ని మేడం గారు ఇమ్మీడియట్గా దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. అప్పటిదాకా మాకు ఫిర్యాదు ఎవరో కూడా తెలియదు. ఎమ్మడే మీడియాలో వచ్చిన, సోషల్ మీడియాలో వచ్చిన వార్త చూసి ఈ సుశాంత్ అనే అబ్బాయిని అలానే వాళ్ళ బంధువుల్ని వాళ్ళని సెక్యూర్ చేసుకుని రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. దాని మీద మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో మా ఎస్ఐ లక్ష్మణ్, సుధీరు వీళ్ళ టీం మొత్తం వాళ్ళ గురించి, ముద్దాయిల గురించి కేసు నమోదు చేసి వాళ్ళ గురించి నిన్న సెర్చ్ చేయడం జరిగింది. వాళ్ళ ఆ ఏడుగురిని దీంట్లో కాసు మోహన్ అనే అతను, రాకేష్ అనే అతను, అలానే బోడెద్దుల శ్రీనివాసులు, కాసు కళ్యాణ్, అలానే కొల్లగొట్ల ఉమ్మయ్య అనే అతను, ఇంకా ఇద్దరు జూనైల్స్. ఈ జూనైల్స్లో కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా చిన్న సంఘటన ఆధారం చేసుకొని కత్తుల కల్చర్ అనేది పూర్తిగా మనం టాలరేట్ చేసేది కాదు. ఎందుకంటే పలుసార్లు రౌడీ ఎలిమెంట్స్ తోటి సాహసం చేసినా ఎవరైనా సరే ఇలాంటి కత్తి కల్చర్ తోటి భౌతిక దాడులకు పాల్పడితే తీవ్రంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించిన నేపథ్యంలో జరిగిన సంఘటన మీద మేము డిపార్ట్మెంట్ పరంగా వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము. దీంట్లో ఆర్మ్స్ యాక్ట్ కింద అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము. ముఖ్యంగా రూరల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, రూరల్ సబ్ డివిజన్ కావచ్చు, ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటన కానీ మా దృష్టికి తీసుకొని వస్తే, ఎందుకంటే అందరికీ హెచ్చరిస్తున్నాము, ఆల్ రౌడీ షీటర్స్ని ప్రతి శనివారం ఆదివారం మనం కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఆబ్సెంట్ అయిన వాళ్ళని కూడా పికప్ చేసి కౌన్సిలింగ్ చేస్తున్నాం. వీళ్ళ మీద గతంలో ఇద్దరి మీద మామూలు బాడీలో అఫెన్సెస్ ఉన్నాయి కానీ ఎటువంటి రౌడీ షీట్లు లేవు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన మేజర్స్ 5గురి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం. అలానే జువెనైల్స్ కూడా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా హెచ్చరించి క్రమ పద్ధతి వాళ్ళ పద్ధతిగా ఉంచుకోమని చెప్పి హెచ్చరిస్తూ వాళ్ళని కూడా జువెనైల్ కోర్టుకు హాజరుపెట్టడం జరుగుతుంది. మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా మా ఈ ఎస్ఐ లక్ష్మణ్, సుధీరు, వాళ్ళ team Adinarayana and other teams మొత్తం కూడా ముద్దాయిలను పికప్ చేయడంలో ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళందరూ కూడా రివార్డు ప్రకటించాము. తర్వాత ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటన పోలీసు సంబంధించి, లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏ సంఘటన జరిగినా కూడా మా దృష్టికి తీసుకుని వస్తే ఇమీడియట్గా చర్యలు తీసుకుంటాము అని భావిస్తూ పత్రికాముఖంగా తెలియజేసుకున్నాం. Thank you. Bodidala Srinivasulu అలానే ఉమ్మయ్య అనే వాళ్ళ మీద ఒక్కోళ్ళ మీద రెండు రెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి అండి. ఆ కేసులు ప్రజెంట్ పెండింగ్ ట్రయల్లో ఉన్నాయి. కాబట్టి ప్రీవియస్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేసి ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా ఇంకా ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ హాజరుపడాల్సి వస్తుంది. వాళ్ళ నేర చరిత్ర వాళ్ళ గురించి నిఘా పెడతాం.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111, 9494141756.